Hi friends, welcome to Guntur young farmer channel. Friends, ఈరోజు మనం చాలా రోజుల తర్వాత నల్లపాడు కోళ్ళ సంతలో వీడియో తీస్తున్నాము. ఈరోజు మంచి మంచి కోళ్ళు వచ్చినాయి, చాలా హై కాస్ట్లు చెప్తున్నారు. మనం ఫైటింగ్ చూసుకుని నచ్చితేనే తీసుకోవాలి. ఇక్కడ కనిపిస్తున్న కాకిడాగ పచ్చకాకి ఇది పదిహేను వేలు చెప్పారు. ఇది రసంగి పుంజు, పసింగల రసంగి, ఫుల్ రిచ్ వాటం. ఇది ఇంకో పెట్ట జత కలిపి ఇరవై వేలు చెప్పారు. ఇరవై రెండు size, double body, two years age ఉండిద్ది. ఇక్కడ కనిపిస్తున్న కాకి నెమలి పన్నెండు వేలు చెప్పారు. Eighteen months age, tenth twenty three size, full double body. ఈ కాకిడాగ ఇరవై మూడు సైజు, డబల్ బాడీ, పదిహేను నెలల వయసు ఉండిద్ది. ఇది తొమ్మిది వేలు చెప్పారు. ఈ కాకిడాగ ఇరవై మూడు సైజు, టూ ఇయర్స్ ఏజ్ ఉండిద్ది, ఫుల్ డబల్ బాడీ. ఇది ఎనిమిది వేలు చెప్పారు. ఫ్రెండ్స్, మన ఛానల్ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, దాని ద్వారా వ్యూస్ పెరుగుతాయి. నేను ఇలాంటి కొత్త కొత్తవి తీయడానికి ఎంకరేజ్మెంట్గా ఉండిద్ది. ఇది ఎర్ర బ్రాన్స్, ఇది పదహారు వేలు చెప్పారు. ఫిఫ్టీన్ మంత్స్ ఏజ్ ఉండిద్ది, twenty three size, double body. ఇది పూల నెమిలి పూల, ఇది ఇరవై మూడు సైజు, పటాపిల్ల, పది నెలల లోపు ఉండిద్ది. ఇది ఆరు వేలు చెప్పారు. ఇది పచ్చకాకి, ఇది పన్నెండు వేలు చెప్పారు, ఇరవై మూడు సైజు, డబుల్ బాడీ. ఇది నెమిలి పింగళ, కొంతమంది కాకిడాగ పర్ల అంటారు. ఇది ఇరవై రెండున్నర సైజు, డబుల్ బాడీ, ఇది పదివేలు చెప్పారు. ఇది కోడి కెక్కెర, ఇది ఇరవై రెండు సైజు, డబుల్ బాడీ, పదిహేను నెలల వయసు, ఇది పదివేలు చెప్పారు. ఇది రసంగి, ఇది నా కొన్నాడు, తొమ్మిది వేలకు కొన్నాడు. మంచి కొత్త ఈకతో భలే ఉంది ఇది.